ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వారి పరిపాలన చూసి మరియు మా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ ప్రవేశపెట్టేటువంటి ఏదైతే ఆరు గ్యారెంటీల అమలు తీరును చూసి అలా ఎవరైతే వివిధ బడుగు బలహీన వర్గాల సంక్షేమం గురించి రూపొందించినటువంటి కార్యక్రమాలకు మొత్తం ఆకర్షితులై ఈరోజు ఎన్నడూ లేని విధంగా మన గతంలో ఎన్ని ఎలక్షన్లలో కూడా ఉత్తలూరు అంటే మనకు శంకరపేట మండలంలో అన్ని గ్రామాలలో కూడా మనకు క్యాడర్ ఉండి ఓట్లు పడితే కూడా ఉత్తలూరు ఇది తెలుగుదేశం పార్టీ కంచుకోట ఉండే తర్వాత టిఆర్ఎస్ పార్టీకి అత్యధిక మెజార్టీ ఇస్తుండే అట్లాంటి గ్రామంలో కూడా ఈ రోజు కాంగ్రెస్ పథకాలకు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనకు ఆకర్షితులై అందరు ముద్రా సోదరులు మరియు ఎస్సీ సోదరులు అందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు కలిసినందుకు తర్వాత యాదవ్స్ కొంతమంది యాదవ్స్ కూడా మా కాంగ్రెస్ పార్టీలో కలిసి చేరినందుకు ఈరోజు మీకు అందరికీ కూడా అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు నేను మా గౌరవ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ శెట్కర్ గారు మరి మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మధు గారు ఇంకా మా ఇతర నాయకులు ఎంత ఉన్నారు పెరుమాల్ గోడు కానీ సంఘమేశ్వరి కానీ తర్వాత తారకుడు కానీ తర్వాత అందరూ ప్రతి ఒక్కరు యువజన కాంగ్రెస్ కానీ అందరు సర్పంచులు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మీకు ఎల్ల మీ కష్టాల్లో సుఖాల్లో అన్నింటిలో కూడా మీకు అండగా ఉంటూ మీకు ఏ కష్టం వచ్చినా ఆదుకునే విధంగా మా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని చెప్తూ మీ అందరికి మరొకసారి అభినందిస్తా ఉన్నాను మరి మీరు అందరు చేరినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఏదైతే ఉన్నదో రేపు పదమూడు తారీఖు నాడు మే పదమూడు నాడు ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయో దాంట్లో మన అభ్యర్థి అయినటువంటి మాజీ ఎంపీ సురేష్ కుమార్ షెడ్కర్ గారికి ఓటేసి మరొకసారి ఉత్తలూరులో అత్యధిక మెజారిటీ సూచించాలని చెప్పి కోరుతూ ముగిస్తుంది